అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనం, యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. చూడండి, యెహోవాని బట్టి సంతోషించుము అంటే దేవుని బట్టి నువ్వు సంతోషించాలి, దేవునిలో నువ్వు ఆనందించాలి, దేవునిలోనే నువ్వు సంతోషాన్ని వెతుక్కోవాలి. అప్పుడు నీ హృదయ వాంఛలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా దేవుడు అవి తీరుస్తాడు. ఎందుకు అంటే యెహోవాను బట్టి నువ్వు సంతోషిస్తే, ఆయనలో నువ్వు జీవిస్తే, నీకు ఈ లోకానుసారంగా నీ ఇష్టానుసారమైన కోరికలు నీలో పుట్టవు. అలాంటి ఆశలు అలాంటివి నీలో రావు. దేవునికి నచ్చినవే, దేవునికి ఇష్టమైనవే, అవే నీ హృదయంలో ఆశలు పడతాయన్నమాట. దేవుని కోసం ఏదో చేయాలి, దేవునికి నచ్చింది ఏదో చేయాలి, దేవుని ఇష్టాన్ని నేను ఖచ్చితంగా నెరవేర్చాలి, ఇదే ఉంటుంది. కాబట్టి అందుకే యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ లోకానుసారంగా మనము ఇష్టపడతామండి. ఈ లోకానుసారంగా మనలో ఆశలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, కానీ అవి మనల్ని సంతోషపెట్టవు, పూర్తిగా సంతోషపెట్టవు. అవి దేవుని నుండి ఒకవేళ మిమ్మల్ని దూరం చేసే స్థితిలో ఎదురవచ్చు, ఒకవేళ మిమ్మల్ని ప్రమాదాలకు నెట్టేసే స్థితిలో ఉండొచ్చు, ఒకవేళ ఎట్లంటే వాటిని మీరు అనుభవిస్తారు, బాగానే ఉంది కొద్ది కాలం అంతే, తర్వాత శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు వాటితోనే భరించాల్సిన పరిస్థితులు రావచ్చు. ఎందుకు బైబిల్ ఏం చెప్పింది? నీ హృదయం ఘోరమైన వ్యాధి గలది అని చెప్పింది కదా. మరి నీ హృదయ వాంఛలు ఎలా ఉంటాయి? ఈ లోకానుసారంగా చూసుకుంటే నీ హృదయ వాంఛలు ఖచ్చితంగా నిన్ను ప్రమాదాల్లో పడేస్తాయి, వ్యాధులకు, సమస్యలు ఇలాంటి వాటికి గురి చేస్తాయి. అందుకే దేవుడు చెప్తున్నాడు, యెహోవాను బట్టి నువ్వు సంతోషించు, ఆయనలో నువ్వు సంతోషించు, అప్పుడు నీ హృదయ వాంఛలన్నీ ఆయనకి ఇష్టానుసారమైనవి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చబడతాయి. నీకు తెలియదు, నువ్వు దేవునిలో ఆనందిస్తే, ఆయన చిత్తానుసారంగా నడిస్తే గన ఆయన నీ హృదయ వాంఛలన్నీ తీరుస్తాడు. అలాగే ఒకవేళ ఈ లోకానుసారమైన విషయంలో కూడా ఆయన చూసుకుంటాడు. నీకు ఏది కావాలో ఆయనకు తెలుసు. నిన్ను సృష్టించకముందే నీకు ఏది అవసరమో ఆయన సృష్టించి ముందుగా అన్నీ సిద్ధం చేసి పెట్టాడు. కాబట్టి ఖచ్చితంగా ఇస్తాడనమాట. నమ్మాలి. Praise the Lord. దేవుడు ఆయన్ని ఎవరైతే ఇష్టపడతారో, ఆయనలో ఎవరైతే జీవిస్తారో, ఆయన చిత్తానుసారంగా ఎవరైతే అడుగులు వేస్తారో, ఆయన ఆజ్ఞలు బట్టి ఎవరైతే నడుచుకుంటారో వారందరూ కూడా ఖచ్చితంగా వారి ప్రతి ఆశ నెరవేరుతుంది. మరి వారి సంకల్పం అన్ని సమస్తము కూడా దేవునికి అనుగుణంగానే ఉంటాయి అన్నమాట. అలాగే మీరు మనుషులుగా జనరలీ ఏది కోరుకోవాలో తెలియదు. కళ్ళకి ఏది బాగా అనిపిస్తే అది కోరుకుంటారు. ఇప్పుడు ఒకప్పుడు హవ్వ కూడా ఏం చేసింది? ఆ సర్పం మోసపుచ్చిందని చెప్పేసి ఆ పండు కళ్ళకి రమ్యమైనదిగా, అందమైనదిగా కనిపించింది, భలే ఉంది అని చెప్పి అనిపించింది కాబట్టి పోయి కోసుకునేది. ఏమైంది?
మరణం తెచ్చుకుంది. అలాగే మనుషులు కూడా మనకు తెలియదు, మొదట్లో అవి బాగా మనకు అందమైనవిగా కనిపిస్తాయి, రమ్యంగా కనిపిస్తాయి, బాగున్నట్టు అనిపిస్తాయి. కానీ వాటి వల్ల వెనకాల వచ్చే స్థితిలో మనకు తెలియదు, గుర్తించము. కానీ దేవునికి సమస్తము తెలుసు కదా. అందుకే దేవుడు చెప్తున్నాడు అనమాట, నువ్వు యెహోవాలో ఆనందించు, సంతోషించు. చూడండి, అలాగే మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో చూసుకుంటే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అంటున్నాడు. అవును, మొదట మనం ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినామంటే సమస్తం ఆయన మనకి ఇస్తాడు కదా. ఇప్పుడు మీరు అనొచ్చు, ఒకవేళ నేను పండ్లు పాటలన్నీ మానేసుకొని దేవుని కోసం తిరుగుతూ ఉండేదే, సువార్త ప్రకటించల్లా, నీతిని రాజ్యాన్ని ఎతకాలంటే నేను అట్లా పరిగెత్తుకుంటా కూర్చునేదే, మళ్ళీ నాకు డబ్బులు ఎట్లా, తినేదానికి తిండి ఎవరు పెడతారు, నా పరిస్థితి ఏమి, నా ఇంట్లో నా కుటుంబం పరిస్థితి ఏమి, నా పిల్లల పరిస్థితి ఏమి, వాళ్ళకి కావాల్సిన బుక్కులు అవి ఇవి వీటి పరిస్థితి ఏమి, ఎవరు చూసుకుంటారు ఇవంతా? కరెక్టే, మనుషుల విషయంలోనే నువ్వు ఎవరి దగ్గరైనా పని చేస్తే వారి జీతం నీకు కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదా, ఇస్తారు కదా. మరి జీవము కలిగిన దేవుని దగ్గర నువ్వు పనిచేస్తే, ఆయన కోసం నువ్వు పనిచేస్తే, నిన్ను సృష్టించిన దేవుని కోసం నువ్వు పనిచేస్తే ఆయన నీకు ఇవ్వడా? సహాయం చేయడా? నిన్ను సృష్టించింది ఆయన. నువ్వు అడిగావా నన్ను సృష్టించు, నాకు ఇది చెయ్యి, నాకు అది చెయ్యి, నాకు ఇది ఇవ్వు, అది ఇవ్వు, అడిగావా? నువ్వు అడగక ముందే ఆయన నిన్ను సృష్టించాడు. నువ్వు అడగాల్సిన అవసరం లే, ఆయన చేశాడు, ఆయన కోసం చేసుకున్నాడు. కానీ నువ్వు ఎవరి కోసం పని చేస్తున్నావు? నువ్వు అడగలే, కానీ నిన్ను చేశాడు. నువ్వు అడగలే, కానీ ఆయన ప్రేమ నీకు ఇచ్చాడు. నువ్వు అడగలా, నీకు కావాల్సిన ప్రతిదీ ఆయన నీకు ఇచ్చాడు. నువ్వు అడగలా, సమస్తాన్ని కూడా ఆయన నీ కోసం ఇవ్వాలని సిద్ధపరిచాడు. Praise the Lord. మరి అలాంటప్పుడు ఆయన కోసం పనిచేయాలా వద్దా? ఆలోచించండి మీరే. ఆయన కొరకు పనిచేస్తే, ఆయన చిత్తానుసారంగా అడుగులు వేస్తే ఆయన అన్యాయస్తుడు కాదు, దేవుడు నమ్మదగిన వాడు, సమస్తాన్ని మీకు అనుగ్రహిస్తాడు. చెప్పాడు కదా, వాక్యంలో చెప్పాడు కదా, నా అద్వితీయ కుమారుణ్ణి ఇయ్యకుండా నేను నా చెయ్యి వెనక్కి తీయలేదే, సమస్తాన్ని మీకెందుకు అనుగ్రహించను చెప్పు, ఎందుకు ఇవ్వను అంటే ఈ సమస్తము కూడా నా అద్వితీయ కుమారుని కంటే ఎక్కువ నాకు కాదు, నా అద్వితీయ కుమారుడే నాకు ఎక్కువ. మరి నా అద్వితీయ కుమారుడినే మీకు ఇచ్చేసిన ఈ సమస్తమంతా ఇదంతా నాకు ఎంత లెక్క, ఇవ్వనా నేను? అలాగే కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనంలో చూసుకుంటే, అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు అని ఉంది. చూడండి, అతని మనోభీష్టం, అతని ఇష్టాన్ని నీవు సఫలం చేస్తున్నావు అంట. ఆయన కోరుకునింది నువ్వు చేస్తున్నావు అంట. ఆయన పెదవుల మీద నుండి వచ్చిన ప్రార్థన ఏది కూడా ఆయన అంగీకరించకుండా మానలేదంట.
Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. అలాగే కీర్తనల గ్రంథం 145వ అధ్యాయంలో 19వ వచనం చూసుకుంటే, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. చూడండి, ఎవరైతే దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉంటారో వాళ్ళ కోరికలు ఎలా ఉంటాయి? దేవునికి ఇష్టానుసారంగా ఉంటాయి. భయము, నేను ఈ లోకానుసారం కోరుకుంటే అయ్యో దేవుడు బాధపడతాడు, అయ్యో దేవుడు కోపడతాడు, వద్దు నేను అట్లా చేయకూడదు ఆలోచిస్తారు. వాళ్ళకి తెలుసు అప్పుడు ఏది మంచిది ఏది చెడ్డదని తెలుసు. ఎందుకంటే దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉన్నారు కాబట్టి వారికి మంచిదేది చెడ్డదేది తెలుసు, దేవునికి నచ్చిందేది దేవునికి నచ్చందేది తెలుసు, ఏది చేస్తే మంచిది ఏది చేస్తే చెడ్డది, ఏది చేస్తే నా దేవుడు ఇష్టపడతాడు, ఏది చేస్తే నా దేవునికి ఇష్టం ఉండదో తెలుసు. అందుకే వాళ్ళ కోరిక దేవుడు నెరవేరుస్తాడు. వారు ఏ సమయంలో ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ప్రార్థన చేసినా కూడా వారందరి ప్రార్థనలు ఖచ్చితంగా ఆయన ఆలకిస్తాడు, వారిని రక్షిస్తాడు. Praise the Lord. రండి, దేవుడు ఈరోజు పిలుస్తున్నాడు. ఈ లోకపరమైన ఆశలు, ఈ లోకానుసారమైన జీవితం దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. పిలుస్తున్నాడు ఆయన, రండి ఆయన పని కొరకు ప్రతి ఒక్కరు కూడా నడుం కట్టండి, పరిగెత్తండి, ఆయనలో సంతోషించండి, ఆయనలోనే సంతోషాన్ని వెతుక్కోండి, ఆయన సంతోషాన్ని వెతకండి, ఆయన చిత్తాన్ని వెతకండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆయన చేయాల్సిన కార్యాలు సమస్తము కూడా ఆయన ఖచ్చితంగా చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. మీ కృపా కనికరాన్ని బట్టి నాయన ప్రభు ఇంతవరకు కూడా నాయన ప్రభు మేము ఏ రీతిగా ఉన్నామో మేమైతే మమ్మల్ని మేము దేవ మాలోకి మేము తొంగి చూసుకొని అయినా సరి చేసుకోలేదయ్యా. దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. మీరు ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు స్వామి. అవును ప్రభా, ఇంతవరకు నా జీవితం ఎలా ఉండిందో నాయన ప్రభా, ఇకపై నుండి నాయన ప్రభు నేనైతే అలా ఉండకూడదని నిర్ణయించుకున్నాను స్వామి. తండ్రి, మీ చిత్తానుసారంగా మేము అడుగులు వేయాలి స్వామి. నాయన ప్రభా, మీలో మేము సంతోషించాలి, మీలో మా సంతోషాన్ని వెతుక్కోవాలి, మీలోనే మా సంతోషం ఉంది స్వామి. కాబట్టి ఆ రీతిగా పూర్తిగా నాయన ప్రభా మీ వైపు మేము తిరగాలని ఆశపడుతున్నాం తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా ఈ లోకానుసారంగా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్న వారు ఉన్నారు స్వామి. దేవా, మిమ్మల్ని విడిచిపెట్టి తిరుగుతున్న వారు ఉన్నారు. వారందరూ కూడా తిరిగి మీ వద్దకు రావాలి. తిరిగి మీ వద్దకు వచ్చి తండ్రి మీలో సంతోషాన్ని వెతుక్కోవాలి, మీలోనే సంతోషం ఉందని వారు తెలుసుకోవాలి స్వామి. సహాయం చేయండి, కృప చూపెట్టండి నాయనా. అలాగే నాయన ప్రభు, ఈ సమయంలో ప్రతి ఒక్కరిని మీరు పిలుస్తున్నారు ఈ వాక్యము ద్వారా. నాలో సంతోషాన్ని వెతుక్కో, దా నా పని చేయి, నా నీతిని రాజ్యాన్ని మొదట వెతుకో, సమస్తాన్ని నేను నీకు అనుగ్రహిస్తాను. సమస్తము నా దగ్గరే ఉన్నాయి, సమస్తము నా కుడి చేతిలోనే ఉన్నాయి. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. రా నా యొద్దకు రా, నా పని చేయి అని పిలుస్తున్నారు. అందుని బట్టి ఈ పిలుపునైనా ప్రభా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమందికి అయితే ఈ వాక్యాన్ని షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి. దేవా, మీ సేవ నిమిత్తం మీ చిత్తమైతే వారందరినీ నాయన ప్రభా నడిపించుకోండి, సహాయం చేయండి, కృప చూపెట్టమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.